హాయ్ అండి, నమస్కారం. ఈ రోజు మనం అరుణాచలంలోని ఇక్కడ మనకి తెలిసిందే 44 ప్రదేశాలు ఉన్నాయి చూడవలసింది అని. ఎందుకంటే అరుణాచలం ఒక శ్రీకార రూపంలో ఉంటుందని, ఎలాగో శ్రీచక్రానికి 44 పాయింట్స్ ఉంటాయని మనకి తెలుసు కదా. దాంట్లో మొదటిది ఇదని చెప్పను, కానీ ఆ 44లో ఒకటి ఇదని చెప్పొచ్చు. ఇదేంటంటే పాండవులు ఇక్కడ శివారాధన చేసేవారంట. లోపలికి వెళ్ళి ఒకసారి గుడి చూద్దాం. ఇది ఎలా ఉంటుందంటే గిరివలం పార్క్ లో మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. అంటే ఇది కొంచెం పాడుపడిపోయిన ఆలయంలా ఉంటుంది, ఎవరు లోపలికి వెళ్ళట్లేదు. మనం లోపలికి వెళ్ళి ఒకసారి ఎలా ఉందో చూద్దాం. ఆ వ్యూ చూశారు కదా, దీన్ని దిహముఖ దర్శనం అంటారు. అంటే ఇక్కడ నుంచి మనం ఆ దర్శనం చేసుకుంటే ఏమవుతుందంటే లైఫ్ లో చాలా ఎదురు దెబ్బలు తినేసి ఉంటారు కదా, ఇంకా నా వల్ల కాదు, నేను ముందుకు వెళ్ళలేను అనే వాళ్ళు ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే ఆ నెక్స్ట్ అటెంప్ట్ మనం మళ్ళీ ఆ పని ఏదైతే చేస్తామో అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళ నమ్మకం. చూసారా స్వామివారు ఎంత అద్భుతంగా ఉన్నారో? లోపల చూసారు కదండి ఎంత అద్భుతంగా ఉన్నారో. నాకు తెలిసి మీరు అరుణాచలం వచ్చినప్పుడు ఎవరు ఈ ఆలయాన్ని చూసుండ్రు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఇదే ద్రౌపది ఆలయం అండి. దీన్ని ధర్మరాజ ఆలయం అని కూడా అంటారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అందరూ తప్పనిసరిగా ఈ ఆలయాన్ని దర్శించుకోండి.